మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రభు యొక్క పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి దేవుని బిడ్డలైనటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ ఉదయకాలంలో దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని శ్రేష్టమైనటువంటి మాటలను మనం ధ్యానం చేద్దామండి. దయచేసి దైవ గ్రంథమైనటువంటి యోబు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము ముప్పై నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటవ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామండి. యోబు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వాక్యాన్ని ధ్యానం చేద్దామండి. The book of Job thirty fourth chapter and twenty first word. ఆయన దృష్టి నరుల మార్గముల మీద నుంచబడి ఉన్నది, ఆయన వారి నడకలన్నీ కనిపెట్టి చూచుచున్నాడు. ప్రియమైనటువంటి వారులారా, మహిమ కలిగిన దేవుని యొక్క దృష్టి నరుల మార్గముల మీద ఉంచబడ్డది అని వాక్యము తెలియజేస్తూ ఉంది. ఆయన దృష్టి నరుల మార్గముల మీద ఉంచబడి ఉన్నది, ఆయన వారి నడకలన్నీ కనిపెట్టి చూచుచూ ఉన్నాడని వాక్యము చాలా బహుతేటగా సెలవిస్తుంది. ప్రియమైనటువంటి వారులారా, చాలామంది ప్రియమైనటువంటి వారులారా వారికి ఇష్టమైన మార్గాల్లో నడిపించబడుతున్నారు. కానీ వాక్యం హెచ్చరించుతున్నటువంటి శ్రేష్టమైన మాట ఏమిటంటే, దేవుని యొక్క దృష్టి నరుల మార్గముల మీద ఉంచబడి ఉంది అని ప్రియమైనటువంటి వారులారా స్పష్టముగా తేటగా వ్రాస్తూ ఉన్నాడు. ఈరోజు ప్రియమైనటువంటి వారులారా, మన మీద దేవుని దృష్టి ఉండాలి. మన మీద దేవుని దృష్టి ఉంటే ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. అందుకే బైబిల్ చెబుతుంది కదా, యెహోవా కనుదృష్టి లోకమంతటా సంచారం చేస్తుంది. ఎందుకు అంటే యథార్థవంతులను బలపరచుట కొరకు అని. దేవుని కనుదృష్టి లోకమందంతటా సంచారం చేస్తుంది. కారణం ఏమిటి అంటే యథార్థవంతులను బలపరచుటకు. దేవుని దృష్టి ఎదుట మనం యథార్థముగా జీవించగలిగితే, ఆయన సన్నిధిలో మనము నమ్మకస్తులముగా ఉంటే నిశ్చయముగా ఆయన ఎంత మాత్రము మనలను విడిచిపెట్టడు.
ప్రియ దేవుని పిల్లరా, అందుకే భక్తుడైనటువంటి దావీదు అంటాడు తన పంతొమ్మిదవ కీర్తనలో, దయచేసి ఆ మాటను మనం ధ్యానం చేద్దామండి. పంతొమ్మిదవ కీర్తనలో పద్నాలుగవ వాక్యంలో అంటున్నటువంటి మాట ఏమిటంటే, యెహోవా నా ఆశ్రయ దుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములగునుగాక అంటున్నాడు. దేవుని సన్నిధిలో తన మార్గములు తన మార్గమును దేవుని దృష్టికి అంగీకారంగా ఉండాలని, తన నడవడిక, తన నోటి మాట, తన హృదయ ధ్యానము దేవుని దృష్టికి అంగీకారముగా ఉండాలని ప్రియమైనటువంటి వారులారా భక్తుడైనటువంటి దావీదు కోరుకుంటున్నాడు. నేనంటాను ప్రియమైనటువంటి వారులారా, మన మార్గముల మీద దేవుని దృష్టి ఉన్నది. ఆయన దృష్టికి మనము యోగ్యులముగా ఉన్నామా? ఆయన దృష్టికి మనం అంగీకరించబడుతున్నామా? అందుకే అంటున్నాడు, నీ దృష్టికి అయ్యా యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములగునుగాక అంటున్నాడు. మనుషుల దృష్టికి కాదండి, మనుషుల దృష్టికి కాదు, దేవుని దృష్టికి మనము అంగీకారములుగా ఉండాలి. మనకి తెలుసు, నోవహు దేవుని దృష్టి ఎదుట నీతిమంతుడుగా ఉన్నాడు. అందుకే నోవహు దీవించబడ్డాడు, ఫలప్రదముగా మార్చబడ్డాడు. దేవుని దృష్టికి యోగ్యమైనటువంటి ప్రవర్తన కలిగిన వా వారుగా ఉన్నటువంటి కా దేవుని దృష్టికి యోగ్యముగా లేనటువంటి వారి పరిస్థితి ఏమైపోయారంటే అందరూ నశించిపోయారు. ఆయన దృష్టి నరుల మార్గముల మీద ఉన్నది అని రాస్తున్నాడు. ఆయన వారి నడకలన్నీ, అనగా మన నడకలన్నీ ఆయన కనిపెట్టి చూచుచూ ఉన్నాడు. ఆయన దృష్టికి మనము యోగ్యకరముగా మనము జీవించుటకు మనలను మనం దేవుని సన్నిధిలో కట్టుకొందుముగాక. ఆయన దృష్టికి మనము ప్రియమైనటువంటి వారులరా, ఆయన మనలను అంగీకరించాలి అంటే ఆయన దృష్టికి మనము యోగ్యులముగా ఉండాలని వాక్యము చాలా స్పష్టముగా చాలా స్పష్టముగా తెలియజేస్తుంది. ప్రియమైనటువంటి వారులారా, దేవుడు మనలను అంగీకరించాలి అంటే ఆయన దృష్టికి మనం యోగ్యముగా ఉండాలి. ఆయన దృష్టికి మనము అంగీకారముగా లేకపోతే ఏమవుతుంది అంటే ప్రియమైనటువంటి వారులారా, నెమ్మది లేని స్థితి, సమాధానం లేని పరిస్థితులు మన జీవితంలోని ఎదురవుతాయి. అందుకే వాక్యములో ఒక మంచి మాట రాస్తున్నాడు. ప్రియమైనటువంటి వారులారా, ఆ అపోస్తలుల కార్యము, దయచేసి అపోస్తలుల కార్యములు పదవ అధ్యాయము పదవ అధ్యాయము ముప్పై ఐదవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ వ్రాయబడిన మంచి మాట ఏమిటంటే, ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకొను వానిని ఆయన అంగీకరించును. ప్రతి జనములోను ఆయనకు భయపడి, ఆయన దృష్టి ఎదుట భయపడి నీతిగా నీతిగా జీవించువారు, నీతిగా బ్రతికేటటువంటి వారు నిజముగా ప్రేమైనటువంటి వారులరా దేవుని దృష్టికి అంగీకరించము. నీతిగా నడుచుకొని వారికి, నీతిగా నడుచుకొని వారిని ఆయన అంగీకరిస్తాడు. ఆయన దృష్టి ఎదుట మనం ఏం చేయాలంటే నీతిగా నడుచుకోవాలా, ఆయనకు భయపడాలా, ఆయన సన్నిధిలో పాపమును విడిచిపెట్టి, లోకమును విడిచిపెట్టి దేవునికి భయపడి దేవునికి భయపడి జీవించగలిగితే చాలండి, ఆయన దృష్టిలో మనం అంగీకరించబడతాం. నీతిగా నడుచుకొని ఆయనకు భయపడి ఆయన ఆయనకు భయపడి నీతిగా నడుచుకుంటే చాలండి, ఆయన దృష్టిలో మనము ఆ అంగీకరించబడతాము. అంగీకరించబడాలి. అందుకే దా దావీదు అంటున్నాడు, యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలు నా హృదయ ధ్యానము అయ్యా నీ దృష్టికి నీ దృష్టికి అంగీకారముగా ఉండునుగాక అంటున్నాడు. నిజమే, బ్రతిమాలుకుంటున్నాడు బ్రతిమాలుకుంటున్నాడు అయ్యా నీ దృష్టికి నేను నీ దృష్టికి నేను అంగీకారములుగా ఉండునట్లుగా సహాయం చేయండి అయ్యా అని ప్రభు సన్నిధిలో గోజాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, ఈరోజు మన జీవితాలలో దేవుని దృష్టికి మనము అంగీకారములుగా కావాలి అంటే ఒకటి దేవునికి భయపడాలా, రెండవది దేవుని దృష్టిలో మనము నీతిమంతులుగా ఉండాలి. ఎప్పుడైతే మనం దేవునికి భయపడి దేవుని దృష్టిలో మనము నీతిమంతులముగా ఉంటామో మహిమ కలిగిన దేవుడు అటువంటి వారిని ఆయన అంగీకరించి ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. నీతిమంతులుగా మార్చబడి ఆయనకు భయపడితే ఏం జరుగుతుంది ప్రియులారా? నోవాహు కాలంలో ఆయనకు భయపడని వారందరూ నశించిపోయారు. కానీ దేవునికి భయపడినటువంటి నోవాహు, దేవుని దృష్టికి భయపడినటువంటి నోవాహు, దేవుని దృష్టికి ఆ నీతిమంతుడుగా ఉన్నటువంటి నోవాహు, దేవుని దృష్టికి యథార్థవంతుడుగా ఉన్న నోవాహు, దేవుని దృష్టికి నీతిమంతుడుగా ఉన్న నోవాహు మాత్రము క్షేమము కలిగి ఉన్నాడు. ఈరోజు మన జీవితాలలో క్షేమము కలిగి ఉండాలి, సమాధాన సంబంధమైన సంగతులతో నింపబడాలి అంటే దేవుని దృష్టికి మనం నీతిమంతులంగా మార్చబడాలి. నేనంటాను, మనుషుల దృష్టికి కాదు ప్రియులరా, మనుషుల దృష్టికి కాదు. మనుషుల దృష్టికి ఒకవేళ నీతిమంతులుగా ఉంటామేమో, కానీ దేవుని దృష్టికి నీతిమంతులుగా ఉండుట చాలా బహు అరుదు. కారణం ఏమిటంటే ఆయన మన మన మార్గముల మీద ఆయన దృష్టి ఉంచి ఉన్నాడు. అందుకే దావీదు అంటున్నాడు, నేను పడుకొని ఉండుట, నిలుచుని ఉండుట, కూర్చుని ఉండుట సమస్తమును నీవెరిగిన వాడివే అంటున్నాడు. ఆయన సమస్తమును తెలుసు, మనం మాట్లాడే తెలుసు. మన మాట, మన నోట్లోని మాట పుట్టకమునిపే ఆయన ఆ మాటను ఎరిగినటువంటి వాడు గనుక మనము దేవుని దృష్టికి అంగీకారముగా ఉండాలి అంటే దేవునికి భయపడి నీతిమంతులముగా దేవుని సన్నిధిలో మనం ఉండగలిగితే ఆయన మనలను అంగీకరించగలిగిన వాడు. నిజమే ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, మన మార్గముల మీద ఆయన దృష్టి ఉంచి ఉన్నాడు. మన నడక పడక సమస్త విషయాలు ఆయన బాగుగా ఎరిగిన వాడే. ఆయన దృష్టికి మనం అంగీకరించబడితే ఎట్లాగుంటాము అంటే ఇంకొక మాటని మనము దైవ గ్రంథములో నుండి ధ్యానం చేద్దామండి. యెషయా గ్రంథము దయచేసి దయచేసి యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తుంటే ప్రియమైనటువంటి వారిలో నాలుగో వాక్యం, నలభై మూడవ అధ్యాయం యెషయా గ్రంథము నాలుగో వాక్యం, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున గనుడవైతివి, నేను నిన్ను ప్రేమించుచున్నాను గనక నీకు ప్రతిగా మనుషులను అప్పగించుచున్నాను, నీ ప్రాణమునకు ప్రతిగా జనులను అప్పగించుచున్నాను. భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను, తూర్పు నుండి నీ సంతానమును తెప్పించదను, పడమటి నుండి నిన్ను సమకూర్చెదను. దేవునికి స్తోత్ర. ప్రేమైనటువంటి వారి ప్రభు అంటున్నాడు, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున గనుడవైతివి. అబ్బా నిజమే, ఆయన దృష్టికి మనము ఆయన దృష్టికి మనము ప్రియులమైతే మనం అంగీకరించబడతాం. ఆయన దృష్టికి మనము ప్రియులమైతే ప్రేమైనటువంటి వారులారా, మనము ఆయన దృష్టికి ప్రియులమైతే ఘన దే మహిమ కలిగిన దేవుడు మనలను ఘనపరుస్తాడంట. అందుకే అంటున్నాడు ఇక్కడ, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున గనుడవైతివి అంటున్నాడు. మనము దేవుని దృష్టికి ప్రియులము కా దృష్టికి ప్రియులమైతే ప్రేమైనటువంటి వారులారా, మనలను ప్రభు ఘనపరచగలిగిన దేవుడు. ఈరోజు లోకమును చూచి కాదు, లోక ప్రజలను చూసి కాదు, మనం మనుషుల చేత చప్పట్లు కొట్టించుకోవాలని కాదు. చాలామంది మనుషులు చప్పట్లు కొడితే చాలు ఉప్పొంగిపోతారు. ఒకరోజు ప్రభు మనలను చూచి బల నమ్మకమైన మంచి దాసుడా అనాల.
అనాలంటే ఈ లోకంలో ఉండగానే, ఈ శరీరంలో ఉండగానే మనము మన జీవితంలో ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, మన మార్గము, మనం వెళుతున్న ప్రతి మార్గము దేవుని దృష్టికి అంగీకారంగా ఉండాలి. అంగీకరించబడుతున్నావా? మనము దేవుని దృష్టికి యోగ్యులుగా ఉన్నామా? ప్రియులుగా ఉన్నామా? దేవుని దృష్టికి మనం అంగీకరించబడుతున్నామా? దేవుడు అంగీకరించని వారిగా ఉంటున్నామా? దేవుడు అంగీకరించని వాళ్ళు చాలామంది ప్రేమైనటువంటి వారులారా దేవుని సన్నిధిలో నుండి కొట్టివేయబడ్డారు. మనకు తెలుసు, కయీను దేవుని దేవుడు అంగీకరించాలి అతన్ని, అతనిని అంగీకరించలేదు, అతని అర్పణను కూడా అంగీకరించలేదు అని వాక్యం చూస్తున్నాం. దేవుడు అంగీకరించినటువంటి కయీను తన జీవితంలో శాపగ్రస్తుడయ్యాడు. కారణం ఏమిటంటే తన మార్గము యోగ్యమైనది కాదు, తన ఆలోచనలు యోగ్యమైనవి కాదు, తన నడవడిక యోగ్ యోగ్యమైనది కాదు దేవుని దృష్టికి. అందుకే శాపగ్రస్తుడయ్యాడు, దేశదిమరైపోయాడు. ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, మన జీవితాల్లో దేవుని దృష్టికి మనము మనం అంగీకరించబడాలి. ఎందుకంటే ఆయన మన మార్గముల మీద ఆయన దృష్టి నిలిచి ఉన్నది. ఆయన మన నడకలన్నీ కనిపెట్టి చూస్తున్నాడు అని వాక్యం సెలవిస్తుంది. కనుక మన ఆత్మీయ జీవితాలలో వ్యర్థతను ఎక్కడ ప్రేమైనటువంటి వారు వ్యర్థతను ఎక్కడ మన జీవితాల్లోనికి రానివ్వకుండా ప్రభు సన్నిధిలో దేవునికి భయపడదాం, నీతి మార్గంలో నడిపించబడదాం. అప్పుడు దయగలిగిన దేవుడు మనల్ని అంగీకరించి శ్రేష్టమైన స్థితిలో ఉంచుటకు కృపగలిగిన వాడై ఉన్నాడు. ఈరోజు ప్రేమైనటువంటి దేవుని పిల్లల, వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే నిజముగా ప్రేమైనటువంటి వారులారా, వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. మనుషుల దృష్టికి ప్రియమైన వారిగా ఉండాలని ఒకవేళ ఆశపడుతున్నామేమో, మనుషులు మనల్ని ఘనపరచాలని ఆశపడుతున్నామేమో. యేసు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఒక మంచి మాట చెబుతున్నాడు. ఆ మాటను ఒకసారి మనం ధ్యానం చేద్దామా ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా? లూకా సువార్త, దయచేసి లూకా సువార్త పదహారవ అధ్యాయం పదహారవ అధ్యాయం పదిహేనవ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామా? ఆయన మీరు మనుషుల ఎదుట నీతిమంతులని అనిపించుకుని వారు కానీ దేవుడు మీ హృదయములను ఎరుగును, మనుషులలో ఘనముగా ఎంచబడున్నది దేవుని దృష్టికి అసహ్యము. అబ్బా, మనుషుల దృష్టికి ఒకవేళ ఘనమైన వారిగా ఎంచబడాలనుకుంటున్నారేమో, కానీ దేవుడు మన హృదయములను ఎరిగిన వాడు. ఆయన మన మార్గముల మీద ఆయన కను దృష్టి ఉన్నది. అంత మాత్రమే కాదు ప్రేమైనటువంటి వారులారా, ఆయన మన హృదయములను ఎరిగిన వాడు గనక అక్కడ శ్రేష్టమైన మాట రాస్తుంది. మనుషుల దృష్టికి ఘనమైనది దేవుని దృష్టికి అసహ్యమైంది. నేనంటాను, అందుకే మనుషులు మెచ్చుకోవాలి, మనుషులు ఓహో ఆహో అనాలని మనం ఎంత మాత్రం ప్రయాసపడొద్దు. కానీ దేవుని దృష్టికి మనం యోగ్యులుగా మార్చబడదాం. దేవుని దృష్టికి యోగ్యులుగా మార్చబడదాం. ప్రేమైనటువంటి వారు, మన జీవితంలో దేవుని దృష్టికి మనము యోగ్యులముగా మా ఎప్పుడైతే మార్చబడతామో కనికర సంపన్నుడైన దేవుడు అప్పుడు ఆయన మనలను మెచ్చుకుంటాడు, ఉన్నత స్థితిలోనికి లేవనెత్తుతాడు. దేవుడు మెచ్చుకున్న మెచ్చుకునబట్టే కదా యోసేపు ప్రేమైనటువంటి వారలారా ఎక్కడో అన్నలు అసహించుకొని తరిమి కొట్టి చంపాలని ప్రయత్నం చేసి లేకుండా చేయాలని ప్రయత్నం చేసినా కానీ దేవుని దృష్టికి యథార్థముగా జీవించాడే, దేవుని సన్నిధిలో యోగ్యకరముగా జీవించాడే, దేవుని ఎదుట తన ఆత్మీయ జీవితాన్ని కట్టుకున్నాడే, భయముతో భక్తితో ఉన్నాడే. ఆ సంగతిని కృపగలిగిన దేవుడు చూ చూచాడు. అదిగో చూచిన దేవుడు అంటున్నాడు, ప్రియమైనటువంటి వారలారా, ఏం చేశాడు? తీసుకుని వెళ్ళి ఎక్కడ కూర్చుండబెట్టాడంటే ఐగుప్తు దేశంలో రాజు తర్వాత రెండవ రాజుగా ఆ ఐగుప్తు దేశంలో మహిమ కలిగిన దేవుడు నిలవబెట్టాడు. ఈరోజు నేనంటాను, నీవు ఆయన దృష్టికి, నీవు దేవుని దృష్టికి దేవుని దృష్టికి నీ మార్గమును సరి అయినదిగా నడిపించబడగలిగితే ఆయన నీ పరిస్థితులను బహు శుభ సూచ శుభ సూచనగా మార్చగలిగిన దేవుడు, శుభకరమైన మార్గములో నడిపించగలిగిన దేవుడు. ప్రేమైనటువంటి వారలారా, బైబిల్ చెబుతుంది బైబిల్ చెబుతుంది ఒకని ఎదుట వాని మార్గము సరైనదిగా కనబడును కానీ తుదకది మరణమునకు త్రోవదీయును అని బైబిల్ చెబుతుంది. మనకేదో మనలను మెచ్చుకోవాలనో జనాలు మెచ్చుకోవాలని కాదు, మహిమ కలిగిన దేవుడు మనలను మెచ్చుకోవాలని మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకుందాం.
మనలను మనం ఆహా ఓహో అని చెప్పుకోకూడదు. మనలను మనమే ఓహో ఓహో, నా అంత భక్తుడు లేడు, నా అంత ఆత్మీయుడు లేడు, నా అంత ప్రసంగికుడు లేడు, నా అంత పాటగాడు లేడు, నా అంత ప్రార్థనాపరుడు లేడు, నాకంటే ఎవడు గనుడు లేడు అని మనం అనుకుంటాం. కానీ మన నడక, మన పడక, మన మార్గం అంతా మహిమ కలిగిన దేవుడు చూస్తున్నాడు. ఆయన నిన్ను అంగీకరించాలి, ఆయన నిన్ను ఒప్పుకోవాలి, ఆయన నిన్ను ఆశీర్వదించాలి, ఆయన నిన్ను ఘనపరచాలా. అంటే మనము భయంతో నీతిగా మన జీవితాల్ని కొనసాగించే అనుభవములోనికి రావాలా. అటు అనుభవంలోనికి వచ్చినట్లుగా మన జీవితాలను కట్టుకోవాలా. వ్యర్థతనంతా తొలగించుకుందాం. ప్రేమైనటువంటి వారులారా, యోసేపు ఏ మనుషుడు తనను గొప్ప చేయాలని, తనకి చప్పట్లు కొట్టాలని, తనను ఘనపరుచుకో ఘనపరచాలని ఎంత మాత్రం ఆశపడలేదు. కానీ దేవుడు నన్ను చూస్తున్నాడు, ఆయన కనుదృష్టి నా మీద ఉంది, నా దృ నా మీ నా మార్గముల మీద ఆయన దృష్టి ఉంది, ఆయన నా నా మార్గములన్నిటిని ఆయన కనిపెట్టి చూస్తున్నాడని భయముతో భక్తితో దేవుని సన్నిధిలో ఉన్నాడు. ప్రియులారా, నిజమే, ఎప్పుడైతే తన మనస్సులో ఈ సంగతులను ఎప్పుడైతే ఈ ఈ సంగతులను తన మనస్సులో ఉంచుకున్నాడో కృపగలిగిన దేవుడు, ఆ దేవునికి ప్రియమైన వాడిగా ఉన్నాడు గనక, దేవునికి ఇష్టమైన వాడిగా ఉన్నాడు గనుక, దేవుడు కోరుకున్నట్లుగా ఉన్నాడు గనుక, అదిగో దయాళుడైన దేవుడు యోసేపును ఆశీర్వదించి శ్రేష్టమైన స్థితిలో నిలిపాడు. ఈరోజు నీ ఆత్మీయ జీవితంలో కూడా, నీ భక్తి జీవితంలో కూడా దేవుడు నిన్ను మెచ్చుకోవాలా, దేవుడు నిన్ను ఘనపరచాలా, దేవుడు ఇతడు నాకు ప్రియమైన వాడని మనలను ప్రభు అనాలంటే మనము నడుచుచున్న మార్గమును దేవునికి అప్పగించాల. అందుకే కదా భక్తుడైనటువంటి ప్రియమైనటువంటి వారులరా, యోబు అంటున్నాడు ఒక మంచి మాట.
నేను వెళ్ళే మార్గం నా యేసుకే తెలియను, నా దేవునికి తెలియను అంటున్నాడు. ప్రియమైనటువంటి వారలారా, నా మార్గము నా దేవునికే తెలియను అని నేను శోధించబడిన తర్వాత శుద్ధ సువర్ణంగా మార్చబడతాను. మనుషులకు ఎవరికి నా సంగతులు తెలియవు, కానీ మనుషులు నన్ను మెచ్చుకోవాలని నేను ఆశపడట్లేదు, కానీ నేను వెళుతున్న మార్గం నా దేవునికి తెలియను అని ప్రభు సన్నిధిలో ప్రేమైనటువంటి వారిలో ఓ నిశ్చయత కలిగిన వాడై ప్రభు పాదాల చెంత నిలిచాడు. అందుకే ప్రేమైనటువంటి వారులారా, మహిమ కలిగిన దేవుడు యోబును దీవించాడు. ఆ మాటను ఒకసారి చదువుదామా? యోబు గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము, దయచేసి పదవ వాక్యం. నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడుదును. నా పాదములు ఆయన అడుగు జాడలు విడవక నడిచినవి, నేను ఇటు అటు తొలగక ఆయన మార్గమును అనుసరించి తిని. అబ్బా, ఎంత మంచి మాట చెబుతున్నాడండి. నేను ఇటు అటు తొలగ తొలగిపోలేదు, ఆయన మార్గములో నడిచాను, ఆయన పాదముల అడుగు జాడల్లోనే నడిచాను. నా మార్గము దేవునికి తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత సువర్ణంగా నన్ను మార్చుతాడని ప్రభువుకు అప్పగించుకున్నాడు. అందుకే యోబు తన జీవితంలో ప్రేమైనటువంటి వారులారా విస్తారమైన దీవెనలతో నింపబడ్డాడు, ఆశీర్వదించబడ్డాడు. పోగొట్టుకున్న దానికంటే శ్రేష్టమైన ఆశీర్వాదం, రెండంతల దీవెనలతో నింపబడ్డాడు. నీ జీవితంలో, మన జీవితాల్లో కూడా అటు దీవెనలతో మనం నింపబడినట్లుగా ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు చేరిన మనము మన మార్గమును దేవునికి అప్పగించుకుందాం. ఏ దోషము లేక, ఏ అపరాధము లేక ప్రభు చిత్తమును పరిపూర్ణముగా నెరవేర్చుటకు దయగలిగిన దేవుని హస్తాలకు అప్పగించుకుందామా? దయచేసి అందరం చిన్న తల్ల వంచుదాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. నిజమే తండ్రి, మీ దృష్టి తండ్రి ఎదుగో ప్రభా మా మార్గములపై ఉన్నదని, మా నడకలన్నీ మీరు కనిపెట్టి చూస్తున్నారని మీ లేఖనాల ద్వారా మేము చూడగలిగాం. మీరు నాయన మమ్మల్ని అంగీకరిస్తేనే మీ దృష్టి ఎదుట మేము అంగీక మీరు మీ దృష్టి ఎదుట మేము అంగీకారముగా ఉంటేనే మేము ఆశీర్వదించబడగలం, మీకు ఇంపైన వారిమిగా, ఇష్టమైన వారిమిగా మార్చబడగలము. కనుక మీ దృష్టి ఎదుట మేము అంగీకరించబడినట్లుగా, మీ దృష్టి ఎదుట మేము ప్రభువా నాయన ఓ యోగ్యకరముగా ఉండునట్లుగా సహాయం చేయండి అయ్యా. మీకు స్తోత్రాలు. మీ దృష్టి ఎదుట మేము నాయన దుర్మార్గముగా ప్రవర్తించే వారిమిగా ఉండక మీ చిత్తానికి లోబడి మీ పాదాల చెంత భయముతో వణుకుతో నీతి మార్గములో నడిచేటటువంటి వారిగా మీరు మమ్మల్ని సిద్ధపరచమని మీ సన్నిధిలో వేడుకొనుచున్నా. అయ్యా, అదిగో ప్రభువా, ఈ ఉదయకాలంలో మీరు మాతో మాట్లాడినటువంటి ప్రతి మాటను మా మీ జీవితాలకు అనుగ్రహం అన్వయించుకొని మీ పరిపూర్ణమైన చిత్తం చేయునట్లుగా, మీరు అంగీకరించు వారిగా, మీకు ప్రియమైన వారిగా, మీ దృష్టి ఎదుట ప్రభు మేము అయా ప్రియమైన వారిగా, మీకు అంగీకరించు వారిగా మేము జీవించుటకు కృప దయచేయమని, అంతవరకు అటు మార్గంలో మీరు మమ్మల్ని స్థిరపరిచి కాపాడి బలపరిచి దీవించి మహిమ పొందమని యేసునామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన సన్నిధిలో చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైండి ఈ దినమంతయు కార్యాలన్నిటినీ ఆశీర్వదించి పనిబాట్లో, రాకపోకట్లో, ఉద్యోగాల్లో, చేతి వృత్తుల్లో, వ్యాపారాలన్నిటిలో పాడి పంటనంతటిని దీవించి ఆధ్యాత్మికంగా ఎదిగించా ఓ ఆయన ఎదుట ఆయన దృష్టికి అంగీకారముగాను, ఆయన దృష్టికి యోగ్యకరముగాను ఓ ప్రభు మనలను మార్చి ఆయన రాజ్యము కొరకు సిద్ధపరచునుగాక. ఆమెన్. Praise the Lord.